చైతన్య భారతి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఎనుముల లక్ష్మణ, ఎనుముల రాముడు, బత్తిన రామచంద్రయ్య, ఈశ్వరయ్య, ఎనుముల
ఎనుముల చెన్నమ్మ, ఎనుముల బోడమ్మ, ఎనుముల ఉచ్చారమ్మ,
సార్ సార్ వెనకిలికి రానా అన్నా, వెనకిలికి రా అన్నా.
సోదరులకు అందరికీ కూడా, గోవిందు, నగేష్, అందరూ పెద్ద మనుషులు అందరూ వచ్చినారు. అందరికీ పేరు పేరున అందరికీ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోయినసారి మనం అధికారికంగా పెట్టినటువంటి అభ్యర్థి రాజవర్ధన్ రెడ్డి పెట్టింది. అయితే అప్పుడు అతని మీద కొద్దిపాటి ఓట్ల తేడాతోన రవి గెలిచిండు. రవి గెలిచినాక కొంతకాలానికి వాళ్ళ నాయన రామచంద్రాయన తోలుకొని, రామచంద్రాయన నాకు పాత పరిచయము, తోలుకొని మేము వస్తాం సార్, మేము ఉంటాం, పని చేస్తాం అంటే సరిగా ప్రజల కోసం వస్తామంటున్నారు, ఊరి కోసం వస్తామంటున్నారు, మంచిదే, ఊరు బాగుపడితే చాలు అని చెప్పి రాజవర్ధన్ రెడ్డిని కూడా పిలిచి ఒప్పించి పంచాయతీలు ఏం లేకుండా అందరు ఊరు ఒక ముఖాన ఉంటారంటే ఊరికి పనులు అవుతాయి, ప్రజలు బాగుంటారు, కొట్లాటలు తాకలాటలు లేకుండా మంచిగా ఉంటుంది అని చెప్పి చేర్చుకున్నాం. చేర్చుకున్నాక ఇక ఏ పని వచ్చినా ఆయనే చేసుకునేది, ఊరికి ఏది వచ్చినా ఆయనే చేసుకునేది. పక్కన ఉన్న కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏం పాత్ర లేదు. ఇక మొత్తం ఇక గౌరీ దున్నపోతులాగా ఇక్కడ చెప్పి అక్కడ చెప్పి మొత్తం తన కిందకే చేసుకున్నాడు. నిజమేనా అని చెప్పింది అబద్ధమా? ఏమంటలేరు మళ్ళీ మీరు.
మళ్ళా ఓట్ల దగ్గరకు వచ్చే వరకు అవతల వాళ్ళు మీసాలు ఇటు పెట్టే వరకు మళ్ళీ అక్కడ పోయిండు. సరే అయితే అయింది, ఆయన వచ్చిండు పోయిండు, కానీ ఊరోళ్ళు మాత్రం నా మీద ప్రేమ చూపించిండ్రు. పెబ్బేరు మండలం కాడికి కొన్ని ఓట్లు మనకు తక్కువ వచ్చినా ఎలక్షన్లో మనం ఓడిపోయినా కూడా, మన పార్టీ ఓడిపోయినా, కేసీఆర్ నేను ఓడిపోయినా కూడా పాతపల్లిలో మాత్రం 187 ఓట్ల మెజార్టీ వచ్చింది. మంచి గ్రామం అది, ప్రజలంతా చాలా మంచోళ్ళు. కొద్దిమంది వాళ్ళ స్వార్థం కోసం జనాన్ని ఇక్కడక్కడ కాలబడగొడతారు తప్పిస్తే జనం మంచోళ్ళు. మీరు చూసినారు కదా, అందరు మంచోళ్ళు. అప్పట్లో గ్రామ పరిస్థితులలో ఆ గ్రామంలో ఉండేటువంటి కొద్ది మందిని కానీ దళితుల్ని కానీ కొంత ఇబ్బంది పెట్టినటువంటి సంగతి కూడా మనకు తెలుసు. అప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు, ఎమ్మెల్యే చిన్నారెడ్డి, నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్. ఆ సమస్య పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నంగా నేను చాలా ప్రయత్నం చేసిన.